హలో, నేను మీ డాక్టర్ Vidyalatha Atluri. సంతానలేమి నివారణ సిరీస్లో ఈరోజు టాపిక్ మద్యపానం. మద్యపానం సంతానలేమికి దగ్గర సంబంధం ఉంది. మద్యపానం వల్ల మహిళల్లో అండం విడుదల కాకపోవటం, పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా అవ్వటం, ఎగ్ క్వాలిటీ పడిపోవటం, ఎగ్ నెంబర్స్ తగ్గిపోవటము, అదే కాకుండా ప్రెగ్నెన్సీ వస్తే మిస్క్యారేజెస్ అవ్వటము, ఐయుఐ ఐవీఎఫ్ లాంటి ట్రీట్మెంట్లో సక్సెస్ రేట్స్ తగ్గిపోవడము, ఇలాంటివన్నీ జరిగే అవకాశం ఉంది. పురుషుల్లో మద్యపానం వల్ల స్పర్మ్ నెంబర్స్ తగ్గిపోవటము, స్పర్మ్ క్వాలిటీ పడిపోవటము, అంటే స్పర్మ్ కదలిక మోతాదు తగ్గిపోవటం, ఆకారంలో ఎక్కువ అబ్నార్మాలిటీస్ ఉండటము, అలాగే స్పర్మ్ డిఎన్ఏ డ్యామేజ్ అవ్వటము, ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఉంది. అదే కాకుండా టెస్టోస్టెరాన్ హార్మోన్ తగ్గి ఈస్ట్రోజన్ హార్మోన్ పెరగడం వల్ల లైంగిక సామర్థ్యం తగ్గటము, అంగం గడి గట్టిపడిపోవటము వంటి అవి జరిగే అవకాశం ఉంది. సో ఎంత మద్యపానం సేవిస్తే ఈ అనర్థాలన్నీ జరుగుతాయి. హెవీ డోస్ అనేది ఎలా అంటారు అంటే, పురుషుల్లో పద్నాలుగు డ్రింక్స్ వారానికి తీసుకుని తీసుకుంటే, అలాగే మహిళల్లో ఏడు డ్రింక్స్ తీసుకుంటే దీన్ని హెవీ కన్జంప్షన్ అంటారు. దీనికి ఫర్టిలిటీకి డైరెక్ట్ లింక్ ఉంది. రికమెండేషన్ ఏంటంటే, మహిళల్లో అయితే కంప్లీట్గా అవాయిడ్ చేయడం బెటర్ ఆల్కహాల్ మీరు ట్రై చేస్తుంటే ప్రెగ్నెన్సీ కోసం. పురుషుల్లో అవాయిడ్ చేయడం బెటరు. అవాయిడ్ చేయలేకపోతే at least one two drinks per వీక్కి లిమిట్ చేయండి. సో ఆల్కహాల్ కన్జంప్షన్ని తగ్గించుకోండి, లేకపోతే మానేయండి. తద్వారా వచ్చే సంతాన లేమి సమస్య నుంచి దూరంగా ఉండండి. Thank you.